శ్రీ గురుభ్యో నమః. జయ శ్రీకృష్ణ. ఈరోజు శ్రీమన్నారాయణీయములో డెబ్భై ఏడవ దశకము, డెబ్భై ఎనిమిదవ దశకము, కుబ్జ అనుగ్రహము, జరాసంధ నిగ్రహము, ముచుకుంద అనుగ్రహము. డెబ్భై ఏడవ దశకములో సైరంధ్యా తదనుచిరం స్మరాతురాయా యాతో భూసలలితముద్ధవేన సార్ధం ఆవాసం తదుపగమోత్సవం సదైవ ధ్యాయంచాహ ప్రతిదినవాససజ్జికాయాః. ఉపగతే త్వయి పూర్ణమనోరథాం ప్రమద సంభ్రమకం ప్రపయోధరాం వివిధమానసమాదధి మాదదతీం ముదా రహసితాం రమయాంచక్రుషే సుఖం. పృష్టాపరం పునరసా వవృణోద్వరాకీ భూయస్త్వయా సురతమేవ నిసంతరేషు సాయుజ్యమస్త్వితి పవదేద్బుధ ఏవ కామం సామీప్యమస్త్వనిసమిచ్చపి నాబ్రవత్ నాబ్రవీత్ కవీం. తతో భవాన్ దేవ నిశామకాశుచిన్ మృగీదృశం తాన్నిభృతం వినోదయన్ అదాదుపశ్లోక ఇతిం శృతం సుతం సనారదా సాత్వతతంత్రవిద్బభౌ. అక్రూరమందిరమితోధ బలోద్ధవాభ్యాం అభ్యర్జితో బహునుతో ముదితేన తేన ఏవం విసృజ్య విపినాగత పాండవేయ వృత్తం వివేదిత తదా ధృతరాష్ట్రచేష్టాం. విఘాతాజ్జామాతుః పరమసుహృతో భోజనృపతే జరాసంధేరుంధచ్చనవధిరుషాంధే అధమధురాం. రదాజ్యైః జోర్లబ్ధైః కతిపయబలస్త్వం బలయుతః త్రయోవింశచ్చక్షౌహిణి తదుపనీతం సమహృతాః. బద్ధం బాలాదత బలేన బలోత్తరం త్వం భూయో బలోజ్యమరసేన ముమోచిధైనం. నిశ్శేషదిగ్జయ సమాహృత విశ్వసైన్యాత్ కోన్యస్తతో హి బలపౌరుషవాన్ తదానీం. భగ్నः సలగ్నహృదయోऽపి నృపైః ప్రణున్నో యుద్ధం త్వయా వ్యతిత షోడశ కృత్వ ఏవం. అక్షౌహిణీ శివ శివాస్య జగంధ విష్ణో సంభూయ సైకనవతి త్రిశతం తదానీం. అష్టాదశస్య సమరే సముపేయుషి త్వం దృష్ట్వా పురోధ యవనం యవనత్రికోట్యా త్వష్ట్రా విధస్య పురమాసు పయోధి మధ్యే తత్రాదయోగ బలతః స్వజనాననైషీః. పద్భ్యాం త్వం పద్మమాలీ చకిత ఇవ పురా నిర్గతో ధావమానో మ్లేచ్ఛేసేనానుయాతో వధసుకృత విహీనేన శైలేన్యలయ న్యలైషీః. సుప్తేనాంఘ్రాహ్యతేన ధృతమదముచుకుందేన భస్మీకృతేస్మిన్ భూపాయైస్తై గుహంతే సులలితవపుషా తస్సిషే భక్తిభాజే. ఐశ్వాకోహం విరక్తోస్మ్యఖిల నృపసుఖే త్వత్ప్రసాదైకకాంక్షీ హా దేవేతి స్తువంతం వరవితతిషు తన్నిస్పృహం వీష్య హృష్యన్ ముక్తేస్తుల్యాంచ భక్తిం ధృతసకలమలాం మోక్షమప్యాసు దత్వా కార్యం హింసా విశుద్ధై తపైతి చ తదా ప్రాప్తలోకప్రతిచ్చైః. తదను మధురాం గత్వా హత్వా చమూం యవనాహృతాం మగధపతినా మార్గే సైన్యైః పురేవ నివారితః. చరమ విజయం దర్పాయస్తైః ప్రదాయ పలాయితో జలధినగరం యాతో వాతాయేశ్వరా పాహి మాం. నీ కొరకై వేడుకకొని నీ రాకకు ఉవ్విళ్ళూరుచూ మీ ఇంటికి వత్తునని నీవు బాస ఇచ్చినది మొదలు నిన్నే తలంచుచూ నీకేది ముచ్చట యగునో నీ వేషభూషణములు తడవ తడవ మార్చి మార్చి శృంగారము చేసుకొనుచు కుబ్జవాస కుబ్జవాసక సజ్జిక నాయిక అయి ఉన్న తరి ఆమె సో గృహద్వారముకు నీ మిత్రుడు ఉద్ధవునితో ఏగితివి. నీవేతించితివన్న సంబరముచే సంభ్రమించి దూకుచూ ఎదురు వచ్చి స్వాగతము పలికి అర్ఘ్యపాద్యాదులసికిన ఆ కల్కిని, ఆ సుందరిని జగదేక సుందరుడవు నీవు ఏకాంతమునకు దిగిచి వివిధ కేళీ విలాసములచే కరగించితివి. నీవామెను వరము కోరుకొమ్మంటివి. ఆమె రాత్రులందు పలుమారులిట్లే సురతమిమ్మని అర్థించెను. పండితుడైన వారు నీ సాయుధ్యముచో సాయుధ్యమునో సామీప్యమునో కోరును. ఈమెయ పరాకి అల్పురాలు, అల్పమైన సుఖమును అర్థించినది. సాయుధ్యము నిర్విషమైన ఆనందము, దాని రుచి ఎరుగని అమాయకురాలు. పోనీ నీ సామీప్యం అడుగరాదా అన్నా అది ఈవరకే నీ అంతటి నీవు తనను సమీపించి అనుగ్రహించి ఉన్నావు. కావున కేవల కామపురుషార్థమును కోరినది. మత్తః స్మృతి జ్ఞానమపోహనంచ అని కదా గీతావాక్యము. భగవంతుడైన నా వలననే జ్ఞాపక శక్తి, ఎరుక, మరుపును కలుగుచుంటిది కదా. కుబ్జకు ఆ ఎరుక కలగకపోవుటయే ఈశ్వరుడి యొక్క అధీనమే అని భావము.
కొన్ని రాత్రులు కుబ్జను అనుగ్రహించి ఉపశ్లోకుడను ఒక కుమారుని కూడా ప్రసాదించితివి. అతడు నారద మహర్షి వలన పంచరాత్రాగమమును అభ్యసించెను. అట నుండి బలరాముడును ఉద్ధవుడును తోడురాగా అక్రూరుని సదనమును కేగితివి. అతడు ఆనందపడి పూజించి నిన్ను నుతించెను. అందులకు మెచ్చి అతనికి సెలవసంగి ఆవల వనవాసము పూర్తి వచ్చిన పాండవుల వృత్తాంతమును ధృతరాష్ట్రుని వర్తనమును అంతర్దృష్టితో గాంచితివి. జరాసంధుడు కంసుని అల్లుడు మిత్రుడును జరాసంధుని కూతుండ్రు ఆస్తి అస్థి ప్రాప్తి అనువారు. అల్లుడగు కంసుని నీవు చంపితివని జరాసంధుడు రోషాంధుడై మధురను ముట్టడించెను. నీవింద్రుడంపిన రథమెక్కి కొలది సేనతో ఏగి వానిని ఇరవై మూడు అక్షౌహిణుల సేనను సంహరించితివి. బలరామునిచే సంబంధింపబడిన బలవంతుని వాడింకను ప్రబలమైన సైన్యమును కూర్చుకొని వచ్చును. అప్పుడు అందరూ ఒక్కసారి మట్టు పెట్టవచ్చునని ఎంచి జరాసంధునప్పటికి వదిలివేసితివి. విశ్వమెల్లా జైత్రయాత్రలు చేసి బలదర్పితుడైన అవ్వానికి ఆనాడు సాటి అయిన మగవాడు లేకుండెను. నీచే ఒకసారి ఓడిపోయి కూడా రాచవాండ్రు ప్రోత్సహింపగా మనసు నీ మీద లగ్నము చేసి పదునారు సార్లు దండెత్తును. శివశివ, మూడు వందల తొంభై యొక్క అక్షౌహిణుల లెక్కకు వచ్చిన వాని సేనలను నీవు నురుమాడితివి. వాడు పద్దెనిమిదవసారి మూడు కోట్ల యవ్వన సైన్యము యవన సైన్యముతో యవనుడు తోడుగా నెత్తిరాగా విశ్వకర్మ వలన సముద్రములో ద్వారకా నగర నిర్మాణము చేయించి నీ యోగశక్తిచే నీ బంధువర్గమును అచ్చటికి పంపించితివి. వనమాల ధరించిన నీవు పాదచారివై భయభ్రాంతుడవైనట్లు పరిగెత్తి పట్టణము దాటి యవనుని చేత వెంబడింపబడి తరుమబడి నీ చేత చచ్చడి పుణ్యమునకు నోచుకొనని వానిని తప్పించుకొని ఒక కొండలో లీనమైతివి. ఆ పైన ముచుకుందుడు నిద్రపోవుచుండగా ఆ యవనుడు కాలితో అతనిని తన్నెను. దానికి కోపించి ఆయన ఆ మ్లేచ్ఛుని భస్మము చేసెను. అవ్వల భక్తమణి అయిన ఆ ముచుకుంద నృపతికి నీ చక్కని రూపమును దర్శించి ఆ గుహలో నుంటివి. ఆవల నమ్ముచుకు ఆ ముచుకుందుడు నేను ఇక్ష్వాకు వంశము వాడును, రాజులందరికీ సుఖస్థానమైన రాజ్యము నడల విరక్తి చెంది నీ అనుగ్రహము కోరి ఇటనున్నానని నిన్ను స్తుతించియే ఏ వరము అందు ఆశ లేకున్నా వానింగని ముక్తితో సమానమైన భక్తిని ప్రసాదించి సర్వ పాపములను దులిపివేయి మోక్షమును అనుగ్రహించితివి. అటుపై ద్వారకా కేగుచు దారిలో మునిపటి వలె సేనలతో వచ్చి జరాసంధుడు అడ్డగింపగా ఆ యుద్ధమందు తుది విజయము వానికిచ్చి వానికి నిండా మదమెక్ మందమెక్కించుటకై పారిపోయి ప్రవర్షణమును కొండకొననెక్కి భూమి కురికి జరాసంధుని కంటపడకుండా సముద్రమందున్న ద్వారకలో ప్రవేశించితివి. అట్టి స్వామివి నీవు నన్ను రక్షింపుము. స్వస్తి. తదుపరి డెబ్భై ఎనిమిదవ దశకము రుక్మిణీ కళ్యాణ యాత్ర.
త్రిదశవర్ధకి వర్ధిత కౌశలం త్రిశద త్రిదశదత్త సమస్త విభూతిమత్ జలధిమజ్జగతం త్వమభూషయోః నవపురం వపురంచితరోచిషా దదుషి రేవత భూభృతి రేవతీం హలభృతే తనయాం విధిశాసనాత్ మహితముత్సవఘోషమపూపుషః సముదితైః ముదితైః సహ యాదవైః. చిరధృత ప్రణయా త్వయి బాలికా సపది కాంక్షితభంగ సమాకులా తవ నివేదయితుం ద్విజమాదిశత్ స్వకదనం కదనంగ వినిర్మితం. ద్విజసుతోపి చతుర్ణముపాయయౌ తవ పురం హి దురాస దురాసదం ముదమువాప చ సాదర పూజితః స భవతా భవతాపహృతా స్వయం. స చ భవంతమవోచత కుండినే నృపసుతా ఖలు రాజతి రుక్మిణి త్వయి సముత్సుకయా నిజధీరతారహితయా హితయా ప్రహితోస్మ్యహం. తవ హృతాస్మి పురైవ గుణైరహం హరతి మాం కిల చేది నృపోధునా అయి కృపాలయ పాలయ మామితి ప్రజగదే జగదేకపతే త్వయా. అశరణాం యది మాం త్వముపేక్షసే సపతి జీవితమేవ జహామ్యహం ఇతి గిరా సుతనో రతనో దృశం సుహృదయం హృదయం తవ కాతరం. అకథయస్వం మధైవ మయే సఖే తదధికా మమ మన్మథవేదన నృపసమక్షముపేక్ష హరామ్యహం తదయితాం దయితామసి తే క్షణాం. ప్రముదితేన ప్రముదితేన చ తేన సమంతదా రథగతో లఘుకుండినమేయివాన్ గురుమరుత్పురనాయకమే భవాన్ గురుమరుత్పురనాయకమే భవాన్ వితనుతాం తనుతాం అఖిలాపదాం. విశ్వకర్మ శిల్ప నైపుణ్యం వలన రూపుగట్టినది దిక్పాలురు చేయబడిన సర్వ సంపదలు కలది కలది సముద్రమందున్నది యొక్క ద్వారకాపురమును నీ మనోహరమూర్తిచే అలంకరించితివి. రేవతుడను రాజు రేవతి అని కన్యను బ్రహ్మానతిచే బలరామునికి ఇయ్యగా సంతోషంతో కూడిన యాదవులతో గొప్ప ఉత్సవ ఘోషమును నింపితివి. అటుపై విదర్భ దేశాధిపతి భీష్మకుమారుని భీష్మకుని భీష్మకుని కుమార్తె రుక్మిణి నిన్ను గూర్చి విని మనసులో నిన్నే వరించినది. ఆమెను చేదిరాజుకు శిశుపాలునికి ఇయ్యవలనని అన్నయ్యకు రుక్మికి పిచ్చి పట్టినది. వాడందులకే వాని వాని అండ చేరెను. ఆ బాల చిరకాలము నుండి నీ ఎడ అనురాగవతి అయి తన వాంఛ సఫలము కాదేమో అని కలత చెంది నీకు మ మన్మధుడు కల్పించిన బాధ నెరింగింప ఒక బ్రాహ్మణుని పంపెను. ఆ విప్రబాలుడు వచ్చే వేవేగ నీ పురమ్మునకు దుష్టజన దుర్గమమ్మునకు అపారముదమందే ప్రేమ సత్కారమంది పరుణిచేతను భవతా తాపహరుని చేత. ఆ విప్రబాలకుడు దుష్ట స్వభావకులకు దుష్ప్రవేశమైన మీ ద్వారకకు వచ్చి సంసార తాపహరుడు పరాత్పరుడు అయిన నీ చేత సాదర సత్కారమంది సంతోషించి ఇట్లు పలికెను. కుండిన పరం పురమునందు రుక్మిణి అను రాసకన్య రాజిల్లుచున్నది. ఆమె నీ యందు వేడుకొన్నదే తనకు ధైర్యము లేక నన్ను నీ సన్నిధికి సందేశమిచ్చి పంపినది. ఓ భువన సుందర, నందనందన భువన సుందర హరించితీవు గుణములనెప్పుడు చెదీసుడిప్పుడు నన్ హరింపంగనుండే నన్ కదిసి నీవు పరమకృపకాట పట్టు చేపట్టబోయి. నీ కళ్యాణ గుణములచే నేను ఎప్పుడో హరింపబడి ఉంటిని, ఇప్పుడు చేదిరాజు నన్ను హరింపనున్నాడు. ఓ విశ్వాధినాథ, నీవు కృపాలవాలమవు, భక్తపాలకుడవు, కావున నన్ను చేపట్టి పాలింపుము. శరణు లేకున్నా నన్ను నీవు ఉపేక్షింతువేని ఇప్పుడు ఆ ప్రాణములను త్యజింతును అని రుక్మిణీమణి సందేశమును వినిపించి నీ సుహృద్వరుడైన విప్రబాలుడు నీ హృదయమును ప్రియవల్లభ ప్రాణాపాయమునకు చెదరి దయాపూర్ణమగునట్లు చేసెను. అప్పుడు మిత్రమా, ఆమె కంటే మిన్నగా నేను వేదనకు గురి అయి ఉన్నాను. అందుచే అటకు అరుదించి నా మనఃకమలవాసిని అయిన ఆ కమలలోచనను రాజులెల్లరూ చూడగా ఇప్పుడా హరింతునని ప్రతి సందేశం పంపితివి. అది విని ఆనందమునందిన ఆ విప్రనందనునితో రథమెక్కి కుండినపురమేగితివి. ఓ అనిలపుర నాయక, నీవు నా కష్టములెల్లా హరింపుము. స్వస్తి.